కథ పేరు అందమైన అమ్మాయిని శాడిస్ట్ భర్తకిచ్చి వివాహం జరిపించిన తల్లి తండ్రి. ఇది మొదటి భాగం, చివరి వరకు వినండి. గోపాల్ చాలా ధనవంతుడు. మొదటి భార్య పెళ్ళైన సంవత్సరానికి గోపాల్ను వదిలేసి వెళ్ళిపోయింది. అప్పటి నుండి బాగా మద్యానికి బానిసైపోయాడు. బాగా ధనవంతుడు కావటంతో ఆ ఆకలేసినప్పుడల్లా ఇంటికి పిలిపించుకుని తన ఆ ఆకలి తీర్చుకునేవాడు. కొడుకు దారి తప్పుతున్నాడని ఓ వర్షం కురిసిన రాత్రి గోపాల్ తల్లి తండ్రి తల్లడిల్లిపోయారు. ఓ రోజు గోపాల్ తల్లి, ఏమండి, వాడి పద్ధతి అస్సలు ఏం బాలేదు, వయసులో ఉన్నాడు కదా, అలా ఒంటరిగా వదిలేస్తే ఎలా చెప్పండి, వాడికి ఆకలి దాహం ఉంటుంది కదా, ఇంత వయసు వచ్చినా కూడా మీరు చూడండి, సాయంత్రం అయితే చాలు పీకల దాకా మింగితేనే కానీ ఉండలేరు. మల్లెపూలు తీసుకుని వచ్చి పొద్దస్తమానం నా ప్రాణం తీస్తూ ఉంటారు. అలాంటిది వాడు మీ రక్తం పంచుకు పుట్టిన కొడుకు, వాడికి మాత్రం ఆకలి దాహం ఉండదా చెప్పండి అని అంది. అవునే, అందుకే కదా వాడికి కావాల్సింది బయట నుండి తెప్పించుకుని ఆకలి తీర్చుకుంటున్నాడు అని అన్నాడు. ఇది మరీ బాగుందండి, కొడుకుని అలా వెనకేసుకుని వస్తారు ఎందుకు, ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసేద్దాం, ఆ ఆకలేదో ఇంట్లోనే తీర్చుకుంటాడు, శుభ్రంగా వండి వాడి ఆకలి మూడు పూటలా తీరుస్తుంది అని అంది. సరేలేవే, ముందు నాకు ఆకలిస్తుంది, నాకు వడ్డించు అని అన్నాడు. అబ్బా, ఇంత వయసు వచ్చినా మీ ఆకలికి మాత్రం ఏం తక్కువ లేదు, సిగ్గు లేకపోతే సరి అని అంది. నీ దగ్గర నాకు సిగ్గెందుకే, అయినా నాకు ఇప్పుడు ఏం వయసు అయిపోయిందని, ఇప్పటికీ మా ఊరు వెళ్ళానంటే పిల్లనివ్వటానికి క్యూలో క్యూలో సిద్ధంగా ఉన్నారు తెలుసా అని అన్నాడు. అవును మరి, మీకోసమే బారులు తీరి లైన్లో ఎదురు చూస్తున్నారు, వెళ్ళండి అక్కడికే, వెళ్ళి మీ ఆకలి తీర్చుకోండి, మరి నా దగ్గరికి ఎందుకు వస్తున్నారు అని బొంగమూతి పెట్టుకుంది. సరేలేవే, మనకు ప్రతిరోజు ఉండేదే కదా ఈ గొడవ, త్వరగా వడ్డించు అని తన ఆకలి తీర్చుకున్నాడు. మరుసటి రోజు పెళ్ళిళ్ళ పేరయ్యను పిలిచి, మా అబ్బాయికి రెండో వివాహం చేద్దామనుకుంటున్నాను, అమ్మాయి కుందనపు బొమ్మలాగా చాలా అందంగా ఉండాలి, అలాగని చెప్పి మా వాడికి సెకండ్ హ్యాండ్ తీసుకొస్తావేమో, అలా కుదరదు, మా వాడికి ఏదైనా సరే శంకుస్థాపన కాని భూమే కావాలి, అర్థమైందా అని అన్నాడు. అర్థమైందయ్యా, సరేనండి, మీకున్న ఆస్తిపాస్తులకి ఎవరో పండించిన భూమి మీకెందుకండి, సరైన భూమి మీ వాడికి తగిన సంబంధం నేను చూస్తాను కదా అని అన్నాడు. సరే అయితే ఆ పనిలో ఉండు అని అన్నాడు గోపాల్ తండ్రి. మరి అయ్యా అని చెప్పి తలగొక్కున్నాడు పేరయ్య. సరే అర్థమైందిలే, ఉండు ఉండు ఇస్తానని చెప్పి కొంత డబ్బు ఇచ్చాడు. పని అయిన తర్వాత మిగతా డబ్బు ముట్ట చెప్తానులే అని అన్నాడు. సరే ఇంక నాకు సెలవు ఇప్పించండి అని వెళ్ళిపోయాడు పేరయ్య. ఇంటికి వెళ్ళిన పేరయ్య అసలే అందమైన అమ్మాయిని అడుగుతున్నారు, పైగా రెండో పెళ్లివాడు, ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తుంటే స్వప్న తల్లి తండ్రి గుర్తొచ్చారు. వాళ్ళకి డబ్బు పిచ్చి, వాళ్ళైతేనే ఈ సంబంధానికి ఒప్పుకుంటారు, పైగా పిల్ల కుందనపు బొమ్మలా ఉంటుంది అని స్వప్న ఇంటికి వెళ్ళి, మీకు ఒక మంచి సంబంధం తీసుకొచ్చానండి, మీ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు, కోటీశ్వరుల సంబంధం, ఆస్తులు, కార్లు, బిల్డింగులు, బంగ్లాలు అన్నీ ఉన్నాయి. కానీ అని అన్నాడు పేరయ్య. నువ్వు కానీ అన్నావంటే అందులోని ఏదో హాని ఉండే ఉంటుంది, ఇంతకీ ఏంటో దాచకుండా చెప్పు అని అన్నాడు స్వప్న తండ్రి. మొదటి భార్య వదిలేసి వెళ్ళిపోయిందని చెబితే బాగోదని ఆ అబ్బాయికి ముందొక వివాహం అయ్యింది. ఆ అమ్మాయి పద్ధతి బాగోలేదని ఆ అమ్మాయికి విడాకులు ఇచ్చేశాడు. ఇది రెండో వివాహం అని అన్నాడు. అప్పుడు స్వప్న తండ్రి, లేవయ్యా, ఇంతకు మించి మంచి సంబంధం ఏమీ దొరకలేదా నీకు? కుందనపు బొమ్మలాగా ఉండే నా కూతుర్ని అలా రెండో పెళ్లివాడికిచ్చి వివాహం చేయమంటావా అని పేరయ్య మీద కోప్పడ్డాడు. అప్పుడు భార్య భర్తను లోపలికి తీసుకుని వెళ్ళి, అబ్బా మీరుండండి, కోటీశ్వరుల సంబంధం అంటున్నారు, మనకు ఒక్కగానొక్క కొడుకు, వాడి భవిష్యత్తు గురించి ఆలోచించండి, వాడికి ఎక్కడా ఉద్యోగం కూడా దొరకటం లేదు. అదే ఈ పెళ్లి జరిగిందంటే అల్లుడు ఆఫీసులోనే మంచి ఉద్యోగం వస్తుంది, మన కష్టాలన్నీ తీరిపోతాయి అని అంది. సరే అయితే అని స్వప్న దగ్గరికి వెళ్ళాడు తండ్రి. అమ్మా, నీకు ఓ మంచి సంబంధం వచ్చింది, కోటీశ్వరుల సంబంధం అని అన్నాడు. మొత్తం విన్నాను నాన్న, మీ ఇష్టమే నా ఇష్టం అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది స్వప్న. నా కూతురు బంగారం, నేను చెప్పినట్టే వింటుంది అని పెళ్లి చూపులకి ఏర్పాట్లు చేశాడు తండ్రి. ఆ రోజు గోపాల్ తండ్రి కొడుకుతో, ఒరేయ్ ఈరోజు మందు జోలికి వెళ్ళకు, బుద్ధిగా ఉండు, నీకు అమ్మాయిని చూడటానికి వెళ్తున్నాం అని అన్నాడు. నేను పెళ్లి చేసుకోను, ఒకసారి అయ్యింది సరిపోదా అని అన్నాడు కోపంగా. ఎందుకంటే పెళ్లి చేసుకోకుండా ఉంటే తన ఆటలు సాగుతాయని, అదే ఇంటి దగ్గర పెళ్ళం ఉంటే అన్నట్లకి అడ్డొస్తుందని అలా చెప్పి అన్నాడు. ఇలా ఒంటరిగా మోడుగా మిగిలిపోతావా? అయినా మాకు వయసు అయిపోతుంది, ఇంకెంతకాలం మీ అమ్మని అన్ని పనులు చేస్తుంది? అదే నీకు పెళ్ళం వస్తే నీ పనులన్నీ తనే చూసుకుంటుంది. వెళ్ళి రెడీ అవ్వు, దుర్ముహూర్తం వచ్చేస్తుంది, త్వరగా వెళ్ళాలి అని అన్నాడు తండ్రి కోపంగా. గదిలోకి వెళ్ళిపోయాడు కొడుకు. అప్పుడు తల్లి వెళ్ళి బతిమాలి తీసుకొచ్చింది. అందరూ స్వప్న ఇంటికి చేరుకున్నారు. ఖరీదైన పెద్ద కారు వచ్చి వాకిట్లో ఆగేసరికి స్వప్న తల్లి తండ్రి కాలు చెయ్యి ఆడటం లేదు. సకల మర్యాదలతో లోపలికి ఆహ్వానించారు. దుర్ముహూర్తం వచ్చేస్తుంది, త్వరగా అమ్మాయిని తీసుకుని రండి అని అన్నాడు పెళ్ళిళ్ళ పేరయ్య. సరే అని అంది స్వప్న తల్లి. అప్పటికే గదిలో అందంగా తయారయ్యి ఉన్న స్వప్నని బయటికి తీసుకుని వచ్చింది. అమ్మాయిని చూడరా అని అంది తల్లి. తలెత్తి స్వప్నని చూశాడు గోపాల్. ఇదేంటిది ఇంత అందంగా ఉంది అని చెప్పి రెప్ప వేయకుండా స్వప్నని అలా చూస్తూ ఉండిపోయాడు గోపాల్. పక్కనున్న తండ్రి చూడమంటే తినేసేలా చూడమని కాదు అని అన్నాడు. ఆ మాట విన్న స్వప్న చిన్నగా నవ్వింది. నవ్వినప్పుడు తన అందం మరింత రెట్టింపయింది. లేత పాల బుగ్గలు, దొండపండు లాంటి పెదవులు, నల్లటి ఒత్తైన పొడవైన జడ, ఆ జడలో మల్లె పువ్వులు. అదంతా చూసి పిచ్చెక్కిపోతున్నాడు గోపాల్. ఎప్పుడెప్పుడు తను పాల గ్లాస్ పట్టుకుని గదిలోకి వస్తుందా అని ఆశగా ఆమె వైపే చూస్తున్నాడు. అప్పుడు తల్లి, ఏమంటావురా, అమ్మాయి నీకు నచ్చిందా అని అడిగింది. ఇంకా వాడిని అడిగేదేంటి, వాడి ముఖం చూస్తేనే తెలియటం లేదా, వాటర్ ఫాల్ నోట్లోంచి వస్తుంది అని అన్నాడు తండ్రి. సరే, ఇంకా అమ్మాయిని లోపలికి తీసుకుని వెళ్ళండి అని అన్నాడు గోపాల్ తండ్రి. ఆ మాట విన్న గోపాల్ తండ్రి వైపు కోపంగా చూశాడు. ఎందుకంటే స్వప్నాన్ని చూసే కొలది ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది గోపాల్కి. అప్పుడు స్వప్న తల్లి గదిలోకి తీసుకుని వెళ్ళి, స్వప్న, అబ్బాయి నీకు నచ్చాడా అని అడిగింది. సిగ్గుపడుతూ తల ఊపింది స్వప్న. శుభం అని ఒక మంచి ముహూర్తం చూసి ఘనంగా ఇద్దరికి వివాహం జరిపించేశారు. అప్పుడు స్వప్న తండ్రి, పంతులు గారు ఆ ముహూర్తం కూడా పెట్టేయండి అని అడిగాడు. పంచాంగం చూసిన పంతులు, అయ్యా, ఆ కార్యానికి ఇంకా వారం వరకు సరైన ముహూర్తం లేదు అని అన్నాడు. అప్పుడు గోపాల్, రేపు సత్యనారాయణ వ్రతం, ఎల్లుండే ఆ ఏర్పాట్లు చెయ్యండి, ముహూర్తంతో పని లేదు అని అన్నాడు. అప్పుడు గోపాల్ తండ్రి, ఒరేయ్, ఇన్ని రోజులు ఆగిన వాడివి ఇంకొక వారం రోజులు ఆగలేవా అని అన్నాడు. నేను ఆగలేను అని అన్నాడు గోపాల్. అప్పుడు స్వప్న సిగ్గుతో పక్కకు వెళ్ళిపోయింది. అసలే గోపాల్ మొండివాడు కావటంతో పూజ అయిపోయిన మరుసటి రోజే ఆ ఏర్పాట్లు చేసేశారు. గోపాల్ గదిలో ఉండి స్వప్న ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. అప్పుడు స్వప్న తెల్లటి చీరలో పాల గ్లాసు పట్టుకుని గదిలోకి అడుగుపెట్టింది.
గోపాల్ వచ్చావా అని చెప్పి గుమ్మం దగ్గరే నించుని ఉన్న స్వప్న దగ్గరికి వేగంగా వచ్చాడు. స్వప్న బుగ్గల మీద తన రెండు చేతులు పెట్టి స్వప్న ముఖం వంక చూస్తున్నాడు. భర్త ముఖంలో ఉన్న విపరీతమైన ఆకలి చూసి స్వప్నకు భయం వేసింది. చేతులు వణుకుతున్నాయి. పాలు తాగటం పూర్తయిన తర్వాత ఎత్తుకుని మంచం దగ్గరికి తీసుకుని వెళ్తున్నాడు. మిగిలిన కథ రేపటి భాగంలో. మిస్ కాకుండా ఉండేందుకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. Thank you for watching.